మరో 10 రోజుల్లో ఉద్దానం రక్షిత పథకం నుంచి పలాస కాశీబుగ్గ జంటపట్టణాలకు తాగునీటిని అందిస్తామని muncipal commissioner రామారావు స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో జరుగుతున్న pipeline పనులు పూర్తికావచ్చిన నేపథ్యంలో బుధవారం ఉదయం ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా పైపులైన్ల లీకులు తదితర అంశాలను కమిషనర్ పరిశీలించారు. ఉద్దానం రక్షిత పథకం నుంచి ప్రతిరోజూ 5 MLT water నిరంతరాయంగా అందించేందుకు ముమ్మర చర్యలు చేపడుతున్నట్టు చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష చొరవతో జంట పట్టణాల ప్రజల దాహార్తి తీరుస్తూ మున్సిపాలిటీకి శాశ్వత పరిష్కారం చూపారని పేర్కొన్నారు.
గౌరవ మన పలాస ఎమ్మెల్యే మేడం గారు గౌతు శిరీషమ్మ గారి ఆదేశాలకు అనుగుణంగా మనం ఉద్దానం ప్రాజెక్ట్ నుంచి మన పలాస కాశీబుగ్గ జంట పట్టణాలకి వాటర్ సప్లైకి సంబంధించి వర్క్స్ అన్నీ నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీ ఆ పైప్ లైన్స్ మనం వేయటానికి తగ్గ ప్రాసెస్ అంతా, వర్క్ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంది. కొన్ని ట్రయల్ రన్స్ పాత లైన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ట్రయల్ రన్స్ వేస్తూ ఉన్నాం. ఈ వర్క్ అంతా కూడా 10 నుంచి 15 రోజుల్లో పూర్తయి మనం ఏదైతే మనకి 5 MLD అవసరమై ఉందో మన టౌన్కి, ఆ 5 MLD water కూడా మనం ఉద్దానం ప్రాజెక్ట్ నుంచి తీసుకోబోతున్నాం. 24x7 మనం వాటర్ని మన జంటపట్టణాలకి, పలాస కాశీబుగ్గ జంటపట్టణాలకి ఇవ్వబోతా ఉన్నాం. ఈ వర్క్ ఇన్స్పెక్ట్ చేస్తున్నాం, స్పీడప్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు అలాగే గౌరవ చైర్పర్సన్ గారు కూడా ఎప్పటికప్పుడు ఈ పనుల ప్రగతిని పరిశీలిస్తూ ఉన్నారు.